తొలగిపోండయ్యా దొరలు పెద్దింటోని తొలగిపోండయ్య. తెలిసి చెప్పకుంటే పలువా పొమ్మంటారు, తెలిసి చెప్పకుంటే పలువా పొమ్మంటారు. తొలగిపోండి దొరలు పెద్దింటోని తొలగిపోండి. ప్రభులు మీ కుక్కలను కట్టేసుకోండి, ప్రభులు మీ కుక్కలను కట్టేసుకోండి. గబగబ భవన్సు కరువా వస్తుంటాయి, గబగబ భవన్సు కరువా వస్తుంటాయి. తొలగిపోండి. వాసనంటారు వాసనంటారు పుట్టోసమంటారు, వాసనంటారు పుట్టోసమంటారు. కసింత కళ్ళేసి కాటికింద పోతుందా, కసింత కళ్ళేసి కాటికింద పోతుంది. తొలగిపోండి. ఈ కాటికే మహారాజురా, ఈ కాశీపురానికే మునగాడిరా. ఉన్నోడైనా లేనోడైనా చిన్నోడైనా పెద్దోడైనా చివరికి నా కాటికి రాని తప్పదురా.
కొంచెం కడగా ఉండరా బాబు, కడరాగుండు, కొంచెం దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరంగా ఉండు.
ఎందుకని
ఎందుకనివా నువ్వు కడజాతి పడవనక దూరంగానే ఉండవాలి.
అంటే మేము కులం తక్కువ అంటాం.
అంటరాని వాడివే.
ఓహో సరే, అదే కాదు పేపనయ్యా, ఇప్పుడు కులాలు ఎక్కడ ఉన్నాయా? ఆ కులాల సంగతి చెప్పయ్యా.
చెప్పయ్యా.
తాలే ఎన్ని కులమేలాగున్నది ఎన్నియలో తాలే తాలే కులమీలాగున్నది. కులమనగా ఎరుప నలుప తెలుప, కులమనగా ఎరుప నలుప తెలుప, మూడు రంగుల మూలము తెలుపునది తాలే. రంగు రంగుల కులాలు లేవు, రకరకాలుగా మతాలు లేవు. రంగు రంగుల కులాలు లేవు, రకరకాలుగా మతాలు లేవు. ఉన్నవానిదే గొప్ప కులమే, లేని వానిదే లేత కులము. తాలే. కుక్కని కోతిని కొలుసు చుందురు, నందికి పందికి పూజ చేతురు. కుక్కని కోతిని కొలుసు చుందురు, నందికి పందికి పూజ చేతురు. సాటి మానవుడు ఎదురైతే దూరం దూరం తొలగి. వశిష్ఠుండు వసికి పుట్టిన బోయ ఇంట వాల్మీకి పుట్టిన. వశిష్ఠుండు వసికి పుట్టిన బోయ ఇంట వాల్మీకి పుట్టిన. వశిష్ఠుండు ఊరు వసికి పుట్టిన బోయ ఇంట వాల్మీకి తీగలాగితే డొంక కథలు ఆనందాతుమ ఆడపడుచు యొక్క తాలే.
అది కాదు పేపరయ్యా, ఆ ఆనందం మా ఆడపడుచా, ఆ లెక్క నుండి నాకేం కావాలి?
ఏమవుతా?
సరే ఏముంది కానీ ఇక్కడ మీరు బానిసలు ఇక్కడిస్తున్నారా?
అవును, బానిస నమ్ముతున్నాను.
అమ్ముతున్నా. ఎందుకని?
ఎందుకంటే ఇతను మా గురువు గారికి రుణగ్రస్తుడవటం వలన ఇతను అమ్ముతున్నాను.
అప్పో సొప్పో ఉంటే పొలమో ఇల్లు గొడ్డు గోద ఏదో వస్తువులు అమ్ముతారు. నువ్వు ఏకంగా మనుషులు అమ్ముతున్నాడు అని అసలు మనిషేనా?
కొంచెం చెప్పిందాకిండ్రా బాబు.
చెప్పా.
అతనికి గొడ్డు గోద ఏమీ లేవు, ఆస్తుపాస్తులు ఏమీ లేవు. అందుకనే అతన్ని విక్రయించున్నాను, అందుకనే అతన్ని అమ్ముతున్నాను.
ఆయనకి ఇష్టమేనా?
అతనికి ఇష్టమే.
ఏమయ్యా నీకు ఇష్టమేనా?
ఇష్టమేనయ్యా.
సరే బేపనం ఇట్రా. నీ పేరేందన్నా?
నా పేరు నక్షత్రకుడు.
నక్షత్రం కూడా సొద్దకూడు తిన్నా, జొన్న కూడు తిన్నా, వరి కూడు తిన్నా, ఈ మధ్య కొర్ర కూడు తింటున్నా. అయినా ఈ కొర్ర నువ్వు అన్న కూడు నేను తినలేదే.
నక్షత్రేశ్వరుడు.
ఓ నక్షత్రేశ్వరుడైతే మరి గుడిలో ఉన్నాడు కానీ ఏడనుకున్నావు?
ఏమయ్యా, అతను భగవంతుడు కాబట్టి గుళ్ళో ఉన్నాడు, నేను మానవుని కాబట్టి కలియుగంలో ఇక్కడ ఉన్నా.
అది సర్లే సరే ధర చెప్తాను.
ధర చెప్పేదా?
చెప్పు.
సరే, నీ పేరే చెప్పలేదు, నా పేరు నేను చెప్పాను.
నా పేరు వీరబాహుడు.
వీరబాహుడు.
ఈ కాశీపురంలో ఘాటిలో పనిచేస్తుంటాను.
ఓహో,
నా పేరు ఎవరికైనా తెలుసు.
వీరబాహు, ధర చెప్పేదని వినుము. దంతావలంబుపై బలమోదోలఖాడు దలచి
ఓ పేపనేవు ధర చెప్పా.
ఏం చెబుతావు నువ్వు? మామూలుగా ఉంటే కదా నేను ధర చెప్పేది, నేను చెప్పింది నువ్వు వినేది. ఆ రకంగా కొండల కొండల కళ్ళు తాగుతావు. నేను ధర చెప్పమంటే ఇప్పుడు నేను చెప్పింది ధరేనయ్యా.
అదే అది కాదే ఓ అని గుంట నక్కలకి ఆగేసాం. నాకేమైనా అర్థమవుతుందా?
నీకెందుకు అర్థమైంది?
నేను ముక్కలు తినేవాడిని, ముక్కలు ముక్కలుగా చెప్పాను.
సరే సరే, చిన్న మొక్కలా పెద్ద మొక్కలా?
ఈ మధ్య పెద్ద కూడా
చిన్నయ్యానా?
ప్రస్తుతం చిన్నయ్యలే కానీ చెప్పు
సరే విను వీరబాహు.
చెప్పు.
దంతావలంబనగా ఒక ఏనుగు,
ఏది లావుకుంటది, ముందు ఐదు కాళ్ళు ఉంటుంది, అదే ఒకటి ఉంటుందిగా ముందు
ఐదు కాదు ఆరు ఉంటాయి. ఎవరని అమ్మ కడుపుగా ఉండేది నాలుగే, ముందుండేదాన్ని తొండం అంటారు దాన్ని.
తొండమా?
ఆ
నేను కాళ్ళు అనుకోని ఇప్పుడు దాకా.
దాని మీద ఒక బలవంతుడు ఎక్కి,
ఓహబ్బు, ఏం బలవంతుడు ఎందుకు అక్కడ బక్కోడు వేయకూడదా?
బక్కుడు వేయకూడదు.
బలవంతుడు బాగా ఎక్కువ వస్తాడు.
ఆ బలవంతుడు ఎక్కి విలువైన రత్నము తీసుకొని, ఎవరని అమ్మ కడుపు కాదు మధ్యమైంది.
సరే వేసుకో. ఏ మాట వచ్చి పేరెత్తుతున్నావు?
అయ్యా రత్తి అంటే నీ భార్య పేరు రత్తి కాదు, విలువైన రత్నము అంటే విలువైన వజ్రం, ఒక వజ్రం తీసుకొని ఆ తన శక్తి కొలది పైకి ఎంత ఎత్తున విసురునో.
రాయన్నమాట. సరే వేసుకో. ఏం పైకి ఎందుకు వేసుకోవాలో? ఇటు వేసుకో, ఇటేసుకో, ఇటేసుకో.
అటు కాదు, అటు కాదు, ఇటు కాదు,
సరే నీ ఇష్టం వచ్చినట్టు వేసుకో.
అది ఎంత ఎత్తున విసురునో తన శక్తి కొలది ఎంత ఎత్తున విసురునో అంత ధనమిచ్చిన కానీ నీకు ఇతను నేను విక్రయించను అంటే అమ్మను.
ఈ పాపనే ఈ పాపనే పప్పులో కాలేశాడు. అది కాదు పాపనే, ఆ పైకేసిన రాయి ఎక్కడ ఉంటుంది? అది ఇక్కడే కదా ఉండేది.
నీకు తెలిసింది అదే కదయ్యా.
మరి ఏంటో వీళ్ళందరికీ తెలిసింది కూడా అదే.
మా గురువు గారి ప్రభావం చేయాలి అక్కడే ఆగును, కళ్ళు పోతాయి.
ఎవరయ్యా అంత పెదానా?
దుర్మార్గుడు ఆయన శాపగ్రస్త, ఆయన ముందు నువ్వు శాపగ్రస్తుడు అవుతావు.
ఎవరయ్యా ఆయన?
విశ్వామిత్ర మహర్షి.
వామ పెద్ద గడప ఆయన.
ఆ
సరే ఆయనతో మనిషి ఎందుకనే నువ్వు అట్లనే సొమ్మిత్ర. ఏమయ్యా నీ పేరేందన్నా?
హరిశ్చంద్రుడయ్యా.
హరిశ్చంద్రుడు, ఆశల చంద్రుడు నాకు తెలుసు. కానీ నీకు పిల్లలు పిల్లలు ఉన్నారా?
ఉన్నారయ్యా, కానీ ప్రస్తుతం లేరు.
ఓహో, ఓ బేరమయ్య, ఈయన నాకు అమ్మేశావు, నా సొమ్ము తీసుకొని నీ దారిని వెళ్ళిపోతావు. ఏ అర్ధరాత్రి కాడో ఆయనకి ఆయన పిల్లం పిల్లలు గుర్తొచ్చి ఆయన వెళ్ళిపోతాడు. నా సొమ్ముకు జవాబు ధర ఈ పేరు నాకొద్దా? ఈ పేరు అయ్యా, ఈ ధరణిపై పడకూడదయ్యా.
అయ్యా
సత్త సత్తని కన్నీటి బొట్టు ఈ ధరణిపై పడకూడదయ్యా. రాజా లే లే, నీకే భయం లేదు, నీకు నేనున్నానయ్యా, నీకు నేనున్నాను.
అయ్యా అయ్యా
కలకాలము కష్టములు ఉండవయ్యా, కలకాలము కష్టములు ఉండవయ్యా, కలకాలము కష్టములు ఉండవయ్యా. రాజా రాజా.
పూజ్యుడా,
ఇప్పుడు నేరుగా మా ఇంటికి వెళ్దాం.
అయ్యా.
దారిలో ఎవరన్నా అడిగినా, మా ఇంటి దగ్గర మా రత్తి అడిగినా నిన్ను కొన్నానని చెప్పకే.
అయ్యా, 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 అసత్యవాడుటకు నా మానసం ఒప్పదయ్యా,
ఓ అబ్బు,
నా మానసం ఒప్పదు.
ఇది ఒక బెట్టు సరే, ఇదేదో నా కొంప కేసులు వస్తుంది. ఇదిగా నేను ఊరికి ఉత్తరాన శ్మశానం ఉన్నది, అక్కడికి బతికుండే వాళ్ళు సచ్చినోళ్ళను వేసుకొస్తారు. వాళ్ళు వస్తూ వస్తూ మాడ పాత దండలము ఇస్తారు. నువ్వు రాత్రంతా వల్లకాటిలో కాపలా ఉండి పొద్దున్న వచ్చేటప్పుడు ఆ మాడ పాత దండలము నాకు ఇచ్చి ఆ పిండా కొడుదే అని దునేసి.
అయ్యా, అట్లనే మహాత్మా.
నీ పేరేందన్నావు?
నా పేరు హరిశ్చంద్రుడు.
హరిశ్చంద్రుడు గిరిచంద్రుడు కానీ నిన్ను నేను కొన్నాను కాబట్టి నా పేరు వీరబాహుడు.
అయ్యా అయ్యా అయ్యా,
నీకు ఒక పేరు పెడుతుందా? వీరదాసు అని పిలుస్తా, పలుకుతావా?
ఇష్టమేనయ్యా.
వీరదాసు, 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 పలుకు వీరదాసు.
అయ్యా అయ్యా అయ్యా.
ఈ రాత్రి వల్లకాటిలో కాపలా ఉండి పొద్దున్న ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రమ్ము.
అయ్యా,
కళ్ళు లేనిదే నాకు ముద్ద కూడా దిగదు. వీరదాసు, ఈ కర్రకు ఒక చరిత్ర ఉంది.
అయ్యా, అయ్యా
ఈ కర్రని మా ముత్తాత మా తాతకిచ్చాడు, మా తాత మయ్యకిచ్చాడు, మయ్య నాకిచ్చాడు, నేను నీకిస్తున్నాను.
అయ్యా,
ఈ కర్ర నీ చేతిలో ఉన్నంతసేపు ఏ భూత పేత పిశాచాలు నీ సంతకు రావు. అదిగాక కాటిలోని పీనికలు కోరికలు తీరక అప్పుడప్పుడు పైకి లేస్తుంటాయి. ఇది దీంతో ఒకటిచ్చావంటే అంతే.
అయ్యో హరిశ్చంద్ర చక్రవర్తి, సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకు యమధర్మరాజైన నేనే నిన్ను బెంకించలేకపోయానయ్యా.
అయ్యా
నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక, నిన్ను పరమేశ్వరుడు రక్షించుగాక. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హరిశ్చంద్ర,
అయ్యా
ఇక నీ రుణము తీరిపోయినది, ఇక నీ వెళ్ళురము.
నక్షత్రేశ్వర, ఎచ్చటను నిత్యంతతో తపమాచరించు నీవు కూడా నా మూలమున పడరాని పాట్లు పడితే అయ్యా నక్షత్రేశ్వర, నక్షత్రేశ్వర, నన్ను క్షమింపుమయ్యా, నన్ను క్షమింపుమయ్యా.
హరిశ్చంద్ర,
అయ్యా
నేను నిన్ను అడుగుకోవలసిన క్షమాపణ నీవు నన్ను అడుగుకొనుతున్నావు. అయినను పుట్టిన దారి అనన్య సామాన్యమైన సత్యాన్ని స్థికరిస్తే పరిశుద్ధమైన నీ మానసమునకు ఇంతటి క్షోభ తెచ్చిపెట్టిన నాలాంటి ఘోరకర్ముడు శిక్షర్హుడుగాక క్షమాపణకు తగునయ్యా. కలత వహింపకయ్యా హరిశ్చంద్ర, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు.
అయ్యా అయ్యా
కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. కావలసిన కారణార్థము లవంబులు లపునే నా అకృత్యములు తలంపనుంచకయ్యా. విహితమ్మున నన్ను క్షమేపుమయ్యా. నా కలుషమే నా కలుషమే ఇంతకింతకధికంపై నన్ను వధింపకుండునే. ఆ అవును హరిశ్చంద్ర,
రాజా కింకరుడగో.
అవును మహాత్మా, అవును.
కాలానుకూలముగా నక్షత్రేశ్వర, నీవు చేసినదేమున్నదయ్యా? నా పూర్వ పాప పుణ్య ఫలమే నన్ను ఈ స్థితికి తీసుకువచ్చినది. పటోత్తమ, నాకిక సెలవు సంగుడు.
అటులే హరిశ్చంద్ర, పోయిరమ్ము. సత్యమే జయతే, నీ సత్యమే నిన్ను సదా రక్షించుగాక.
అయ్యా
ఆ సర్వేశ్వరుడు నిన్ను ఎల్లవేళలా కాపాడుగాక నాయన.
అయ్యా, జగమంతా చీకటాయనే, బ్రతుకంతా బాధలాయనే. జగమంతా చీకటాయనే, బ్రతుకంతా బాధలాయనే. ఎనలేని గాధాయనే, వినలేని గాధాయనే, ఎనలేని గాధాయనే, వినలేని గాధాయనే, వినలేని గాధాయనే. జగమంతా చీకటాయనే, బ్రతుకంతా బాధలాయనే. కష్టాల కడలిలో కన్నీటి సంద్రమందున, కష్టాల కడలిలో కన్నీటి సంద్రమందున, కడుఘోరము నా పయనము, కడుఘోరము నా పయనము, ఏదరికి చేర్చునో, ఏ విధిగా ముగియునో. జగమంత చీకటాయనే, బ్రతుకంత బాధలాయనే. ఆ.